Power star Pawan Kalyan cinema shooting break వల్ల హరీష్ శంకర్ ఇప్పుడు రవితేజతో సినిమాకు సై అన్నాడు. అలాని పవన్ ఫ్యాన్స్ డీలా పడాల్సిన పని లేదు. తన మూవీ క్యాలెండర్లో మార్పు లేదు. పవర్ స్టార్ సినిమాల రిలీజ్ డేట్లు ఫిక్స్ అయ్యాయి. ప్రభాస్, మహేష్ లెక్కలు కూడా మారాయి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మార్చి వరకు ఏపీ ఎలక్షన్స్తో బిజీ అవుతాడు. అందుకే తన సినిమా షూటింగ్స్ ఆగాయి. కానీ ఆ తర్వాత మాత్రం నో బ్రేక్స్. ఆగస్టు 15కి ఓజీ రావటం పక్కా అయింది. ఇక ఉస్తాద్ భగత్ సింగ్ ని దసరాకు విడుదలయ్యేలా ప్లాన్ చేస్తున్నారట. పవన్ తో హరీష్ ప్లాన్ చేసిన మూవీ కేవలం 15 రోజులే షూటింగ్ జరుపుకుంది. మార్చి తర్వాత ఏప్రిల్ అంతా ఓజీకి, May, June, July, August Ustaad Bhagat Singh కి కేటాయిస్తున్నాడట పవన్. ఇలా తను హామీ ఇవ్వడంతో పాటు హరిహర వీరమల్లుని కూడా ఈ రెండు మూవీస్తో సమానంగా నెలకు 5 రోజులు షూటింగ్లో జాయిన్ అయ్యి అది కూడా పూర్తి చేస్తాడట పవన్. అలా చూస్తే వచ్చే ఏడాది ఆగస్టుకి ఓజీ, దసరాకు ఉస్తాద్ భగత్ సింగ్, దీపావళికి హరిహర వీరమల్లు రావటం పక్కా అని తెలుస్తోంది. ఇక సలార్తో ఈ నెల 22న దండెత్తనున్న ప్రభాస్ కూడా వచ్చే ఏడాది తన సినిమా క్యాలెండర్ని ఫిక్స్ చేశాడు. మే 9కి తన కల్కి 2898 AD రాబోతోంది. దసరాకి మారుతి మూవీ వస్తుందనే ప్రచారం ఉంది. ఈ రెండు సినిమాల రిలీజ్ డేట్లు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అని తెలుస్తోంది. సూపర్ స్టార్ మహేష్ బాబుతో త్రివిక్రమ్ తీస్తున్న గుంటూరు కారం సంక్రాంతికి రాబోతోంది. అది అఫీషియల్ గానే ఫిక్స్ అయింది. ఎప్పుడో ఫిల్మ్ టీం తేల్చేసింది. కానీ రాజమౌళి మేకింగ్లో ఇంకా పట్టాలెక్కని మహేష్ మూవీ ఎప్పుడొస్తుందో మాత్రం ఇప్పుడు కొత్తగా రివీల్ అయినట్టుంది. 2024 జూన్ నుంచి Mahesh Babu movie regular shooting plan చేసిన రాజమౌళి 2025 దసరా, అది మిస్ అయితే 2026 సంక్రాంతికి సినిమా రిలీజ్ ప్లాన్ చేశారట.